కుప్పం మున్సిపాలిటీలో సుజ్ఞానంద ఆశ్రమంలో శనివారం నుపుర నృత్యార్పణ కూచిపూడి ఆర్ట్ అకాడమీ ఆధ్వర్యంలో డాన్స్ వర్క్ షాప్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడప ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత, నాట్య గురువు ఉదయ్కాంత్, నారాయణ స్కూల్ ప్రిన్సిపాల్ విజయ్ కుమార్, నాట్య గురువు కల్పనాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని సన్మానించారు. అనంతరం నటరాజస్వామి విగ్రహానికి పూజ చేసి ఈ కార్యక్రమంలో భాగంగా కడప ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూచిపూడి కల్చర్ను ప్రజల్లోకి ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. అనంతరం మూడు రోజుల పాటు నిర్వహించిన వర్క్ షాప్ ద్వారా కూచిపూడి సదస్సులో పాల్గొన్న విద్యార్థులకు సర్టిఫికేట్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మూల కారణం కల్పన మేడం గారు.
నమస్కారం అండి. నేను ఉదయ్, పద్మభూషణ్ డాక్టర్ వెంపటి చిన్న సత్యం సీనియర్ శిష్యుడిని నేను. అదేవిధంగా కుప్పం ప్రాంతానికి చెందినటువంటి కల్పనాదేవి నూపుర కూచిపూడి నృత్యాలయ అనేసి సమర్పి స్థాపించినటువంటి ఇన్స్టిట్యూట్ తను ఎంతో కాలంగా నా దగ్గర నేర్చుకుంటూ ఇవాళ కుప్పం పట్టణం ఒక ప్రజల్ని వాళ్ళ వాళ్ళ పిల్లల్ని నేర్పించాలనే ఉద్దేశంతో ఈ మూడు రోజులు ఇక్కడ జరిగినటువంటి శిబిరము కూచిపూడి నృత్య శిబిరములో పొద్దున్న తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు ఇక్కడ పిల్లలందరూ కూడా నేర్చుకుంటూ చా చాలా సఫలంగా ఈ వర్క్షాప్ జరగడం అనేది.
నా వాయిస్ క్లియర్ ఉందా? వినిపిస్తుందా? Okay. So respected Vijay Kumar sir, Shri Professor D Srinivas Kumar garu, then we have your very famous Guruji, he has been teaching in ten countries, Kalpana madam, and అందరికీ నా నమస్కారం. నా తెలుగు కొంచెం వీక్గా ఉంది, సో మీరు ప్రయత్నం చేయండి అర్థం చేయడానికి. So thank you very much for inviting today. I'm very అంటే నాకు చాలా ఇష్టం. ఆర్టిస్ట్ అంటే basically somebody who makes the world beautiful. ఇప్పుడు రెగ్యులర్గా ఏం చేస్తున్నాము? రెగ్యులర్గా మనం ఒక పని చేస్తున్నాము, స్కూల్ వెళ్తున్నాము, but art is something art is something that makes it beautiful. Beautiful అంటే ఎలా చెప్పాలి? ఇప్పుడు మీ డ్రెస్ వేసుకుంటారు కదా మీరు, ఇప్పుడు మీ అందరూ డ్రెస్ వేసుకున్నారు, కానీ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏంటి? మేకప్ కదా. కొంచెం మేకప్ చేయాలి, కొంచెం ఇది వేసుకోవాలి, కొంచెం ఇయర్స్లో వేసుకోవాలి, అదే కదా main thing. So mainly it is adding the beauty.
Your extra elements is adding the beauty in your regular system. So artist కూడా అంటే ఒక రెగ్యులర్ సిస్టంలో ఉన్న రెగ్యులర్ ఉంటారు, ఎక్స్ట్రా బ్యూటీ యాడ్ చేస్తారు, కరెక్ట్? సో ఒక మ్యారేజ్ హాల్లో హాల్ ఉంటుంది, కానీ ఇక్కడ అలా ఫ్లవర్స్ వేస్తే వేస్తున్నారు. ఇక్కడ అంటే ఇప్పుడు అందరికి మాల ఇచ్చారు, ఈ roses, all this makes the system beautiful. Same program మనం ఇది లేకుండా కూడా చేసుకోవచ్చు కదా, కానీ ఇది ఎందుకు యూజ్ చేస్తున్నాము? ఫీల్ బెటర్ ఉంటుంది, ఒక మోటివేషన్ వస్తుంది, ఇన్స్పిరేషన్ వస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతాం. అదేవిధంగా మన ప్రపంచంలో, మన దేశంలో, రాష్ట్రంలో ఈ ఎక్స్ట్రా ఇదితో మనకి యాక్టివిటీస్ ఉంటాయి. డాన్స్ ఉండొచ్చు, క్లాసికల్ డాన్స్, ఇది క్లాసికల్ డాన్స్ ఉండొచ్చు, సితార్ ఉండొచ్చు, మ్యూజిక్ ఉండొచ్చు, క్లాసికల్ సింగింగ్ ఉండొచ్చు, or in that matter everything, it is making the system beautiful. అది first point. So I'm very proud of you. మీ అందరూ అంటే ఒక మన రాష్ట్రంకి ఇంకా ఒక మంచి ఒక మంచి ప్లేస్ లాగా రెడీ చేస్తున్నారు. So very much happy and I thank Kalpana garu also to Kalpana Kalpana garu also to take this initiative and start the.